ఓం నమ శివాయ నమః. కొత్త సంవత్సరంలో ప్రతి ఒక్కరికి డబ్బుపై ఆశ ఉండడం సహజం. కర్మ కృషి ద్వారా సంపద సముపార్జన సాధ్యమే అయినప్పటికీ దాంతోపాటు ఆవకాయంత అదృష్టం కూడా చాలా ప్రధానం. కొత్త సంవత్సరంలో కొన్ని రాసుల వారు శనిదేవుడి దయతో ధనవంతులవుతారు. ఏ ఏ రాసుల వారు అనే వివరాలను మనం ఇప్పుడు తెలుసుకుందాం. కొత్త ఏడాదిలో వృషభ రాశి వారు ధనవంతులవుతారు. ఆ సంవత్సరంలో ఎంత శ్రమ పడితే అంత ఫలితాన్ని పొందుతారు. అదృష్టం కూడా మీ వెంటే ఉంటుంది. ఆర్థికంగా అనేక సవాళ్లను ఎదుర్కోవాల్సి ఉంటుంది. డబ్బును ఆదా చేయగలుగుతారు. జీవిత భాగస్వామితో అనుబంధం బలపడుతుంది. ఇక తులారాశి వారికి ఈ రాశి శనిదేవుడికి ఎంతో ఇష్టమైనది. చేపట్టే ప్రతి పనిలో విజయం దక్కుతుంది. కొత్త ఏడాదిలో ఏ వ్యాపారం చేసినా బాగా కలిసి వస్తుంది. వ్యాపారంలో ఆర్థికంగా కూడా విజయవంతమవుతారు. ఒక రకంగా చెప్పాలంటే రిచ్ పర్సన్ లిస్టులో చేరతారు. సంపాదించిన ప్రతి రూపాయిని సద్వినియోగం చేయగలిగితే భగవంతుడు సంతోషిస్తాడు. ఇక వృశ్చిక రాశి వారికి ఈ రాశికి కుజుడు అధిపతి. కెరీర్లో విజయాన్ని సాధించడమే కాదు, ఆర్థికంగా అనేక ప్రయోజనాలను పొందనున్నారు. ఉద్యోగస్తులకు, వ్యాపారస్తులకు లాభాలున్నాయి. సంపన్న జీవితాన్ని గడుపుతారు. ఇక కుంభరాశి వారికి డబ్బు పరంగా వీరికి అదృష్టం కలిసి వస్తుంది. ఉద్యోగం, వ్యాపారానికి సంబంధించి ఆర్థిక ప్రణాళికలు నెరవేర్చుకోవడంతో పాటు డబ్బును కూడా పొందుతారు. మీ సామర్థ్యాన్ని బట్టి ప్రయోజనం ఉంటుంది. కొత్త ఏడాదిలో కొత్త వ్యాపారాన్ని ప్రారంభించడం వల్ల పురోగతి పొందుతారు. వ్యాపారస్తులకు లాభం ఉంటుంది. కష్టపడి పనిచేసే స్వభావంతో శనిదేవుడి అనుగ్రహం ఉంటుంది. ఆయన దయ ఉన్నప్పుడు ధనవంతులు కాకుండా ఎవరూ ఆపలేరు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే కొత్త వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్లో వస్తుంది. ఓం నమ శివాయ నమః.